కట్టుబడి రోలి మేడం గారు శ్రీమతి శోక్సావళి ఆశీస్సులతో అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చిన్న జత. వీరి జత ఉదయం ఇప్పటికైతే రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఇది రెండవ జత అండి వారికి. 15 క్యాన్సిల్, 16 క్యాన్సిల్ చేసుకున్నారు. 17 పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాల వారి జత బయలుదేరి రావాలి. 18 శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి కంబాయి వెనపూస శంకర్ రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రెడీ కావాలి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ స్థానానికి 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
రేపు పందెం జరుగుతుందన్న చింతకుంట దగ్గర చేతులు ఎద్దుల పందెం ఖచ్చితంగా ఉంటుందని చెప్పారు ఇక్కడ.
ఆ! పంతులు కొత్త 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 ఉడికతానే మద్దన కాదు ఇప్పుడు సినిమా. ఆహా! ఆహా! బిట్టు పడింది ఇంకా. ఆ! ఆహా! ఆ! రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషము 47 సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 29 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఆ!
నా ప్రసాద్ అన్న ఎవరు అన్న?
ఆ! పంతులు తగ్గేదేలా, ఛార్జీలకైనా వస్తాయని కత్తనే ఉన్నాడు. దర్శకుంటుంటే అందరూ
కాంతా ఈడున్నాడంట, వాళ్ళ ఫోన్ ఎత్తలేదంట.
ఏమి ఇప్పుడు వస్తారా లేదో కనుక్కోమను.
నేను చేస్తానబ్బా, నేను పూజిస్తానంటానా మంచి పూజిస్తానంటానా.
పూజిస్తున్నాను. మరి ఫోన్ చేయండి, ఏం వస్తారా రాదా తెలియాలి కదా. ఒకసారి ఇచ్చేసి నాకు.
మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకొని 9వ స్థానానికి 23 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 20 రౌండ్లు పూర్తిగా లాగితే 2000 రూపాయలు కన్సలేషన్ చెప్తున్నారు రామకృష్ణారెడ్డి గారు, పొలిమేర రామకృష్ణారెడ్డి సుంకేసుల.
ఏం పెట్టావు?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానానికి 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానానికి 59 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల వారయ్యా రెండన్నా
అడుగుతారు ఇద్దరిని. రేపు రారా
కాంపిటీషన్ 17వ జత వారు.
మా విలేజ్ బుల్స్ రేపు వస్తాయన్న చింతకుంట గ్రామానికి సేతుపతి విభాగానికి. రేపు మా ఊరు నుంచి మొత్తం 3 జతలు వస్తాయన్న. రఘురెడ్డి రఘురామ్ గారి గిత్తలు వస్తాయి.
5వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానానికి 1 నిమిషం ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 14 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మహేష్ మహేష్ 15 16.
కట్టుబడి రోలి మేడం గారు, శ్రీమతి అలగనూరు గ్రామం, మిడతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ ట్యాంక్ నాదని పునాది ఫిల్టర్కు ఆ ట్యాంక్ నా ఇష్టం, నేను ఇంటికి పోతాను అనుకో.
మలైనా మీరు సైడ్ రారు.
బాపనయ్యా 20 పట్టలేస్తే 2000 ఉంది కన్సులేషన్. జనాలు అందరు లైవ్ అందరు ఉన్నారు.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 32 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నా మహేష్ రెడ్డి అన్న, మీది ఏ ఊరన్నా?
ఎన్ని పట్టిన పోయేది?
ఏడోది పంతులు మట్టగా కనిపిస్తున్నాడు. ఏమది 12 బహుమతులు ఉన్నాయి.
పల్లి అంటున్నారు.
చూసుకుందలుకో పంతులు, సజ్జన వత్తది.
తిప్పాకు వాడు తిప్పాకు
7వ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకుని 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోవడం లేదు.
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 58 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఆర్కే బుల్స్ మనవాడు అందరూ మండిపోతారు అంతా.
అయ్యా సరే అంతేలే.
నువ్వేంలే ట్రాక్టర్ తగిలేసుకొని ట్యాంకర్ నాది, నా మడ్డగాడు ఉండిస్తాడు ఈడ, నా బాడీకి లేదని లేకుంటే ఇటు నీళ్ళు ఇడతాడు.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 30 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
వెంకట్రాంపల్లి దగ్గర తిప్పిరెడ్డిపల్లి అంట.
8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 22 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
వీళ్ళు సుందరారెడ్డి మనవాడు వస్తాయన్న.
పంతులు ధైర్యానికి ఒప్పుకోవచ్చు. తొక్కు దక్షిణ గ్యారంటీగా అంటారా, భయపడకు. తగ్గేదేలా పంతులు,
ఖర్చులో ఖర్చు అంట.
చూసుకో.
అట్లా అది 6 లోడ్లు తట్టుకుంటే పర్వాలేదు.
9వ బహుమతి కూడా 10,000 ఉంది.
ఈ రెండు ఉంటుంది పందెం.
పద్దన పంతులు ఎక్సలేటర్ తొక్కినాడు బాగా.
మైలేజ్ మైలేజ్ పెట్టి పంతులు. అయ్యా వాపనయ్యా తొక్కు. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8వ స్థానానికి 2 నిమిషాల 27 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో.
ఆరిపోతే రాలేదు.
20 రౌండ్లు పూర్తిగా లాగితే 2500 రూపాయలు ఉంది. తగ్గేదని ఎవరు తొక్కు పంతులు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 10 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న స్థానికము శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి వారి జత కన్నా 3 నిమిషాలు వెనకబడి ఉన్నాయి. 15 క్యాన్సిల్ చేసుకున్నారు, 16 క్యాన్సిల్ చేసుకున్నారు. ముందే చెప్తున్నా. పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మధ్యరాల ముప్పాళ్ళ, నాగలుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా. ఏమయ్యా నా 17 తెలియజేస్తాం, 18 రెడీగా ఉండాలా? 18 నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా కంబైన్ వెన్నపూస శంకర్రెడ్డి గారు, శ్రీనివాసపురం వారు రెడీగా ఉండాలి. చెప్తా రెడీగా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 31 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 9వ స్థానంలో కొనసాగాలంటే 19 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఇప్పుడు వచ్చే రౌండ్ 12వ రౌండ్.
అట్టగా డ్రైవర్ తప్పించే ఇటుకలకు బాగా పని జరుగుతుంది.
దేనికి ఇది ఇచ్చేది? నీళ్ళ సౌకర్యం కావాలా?
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానానికి 53 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 8వ స్థానానికి 3 నిమిషాల 24 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
రికార్డు ఉన్నాయి మా ఊరి బాగా ఉన్నాయి.
పంతులు కట్ట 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 కట్ట. వెళ్ళే రౌండ్ 13. 10వ స్థానంలో కొనసాగాలన్నా కూడా 18 రౌండ్లు తిరిగి 192.4 అంగుళాల దూరాన్ని లాగాలి. 13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2600 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకొని 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషాల 54 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. బాపనయ్య తగ్గేదేలే, ఆట తీస్తాడు. ఏమిరా వారి పిసా పిసా చేస్తున్నావు? ఇంకా సమస్యలే. నేను ఎవడయ్య మాట విననని పంతులు దెబ్బ మామూలుగా ఉండదు, మంట మంటెక్కుతుంది.
పక్కరారి.
సమయం మీకు 5 నిమిషాలు.
ఇది ఛానలేనా?
చాలు.
ఏది?
Khadar bullslover వస్తుంది.
కాదర్.
14వ రౌండ్ 14 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అమౌంట్ ఏమైనా వస్తుందా?
నా 17 కూడా క్యాన్సిల్ చేసుకున్నారయ్యా. పుచ్చకాయల శేషాద్రి చౌదరి
ఎక్కువ
ఎంత?
మధ్యరాల ముప్పాల వారు క్యాన్సిల్ చేసుకున్నారు.
ఎప్పుడో వచ్చేది అది, ఎంత అనేది ఉండదు. వ్యూస్ వచ్చే కొద్దీ డబ్బులు వస్తుందట.
18 వరదారెడ్డి
వ్యూస్ అంటే చూసే వాళ్ళు ఎక్కువ ఉంటే డబ్బులు వస్తుంటాయి.
రాయ్యా, వరదారెడ్డి అద్దం నుంచి ఆ రవికి పడిందిలే. ఆ మంచి ఓకే చల్లుగా పడింది, పెద్దటి వల్ల. ఆ తదుపరి 19వ జత వారు శ్రీ కసాపురం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దూదెత్తుల పవన్ కుమార్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. రెడీ చేసుకొని రావాలి, వాళ్ళు కూడా రెడీగా ఉండాలి. 20 ఏటూరు కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు మీ జతతో రెడీ కావాలి. 4 నిమిషాలు. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 9వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. 8వ స్థానానికి చాలా వెనుకబడి కొనసాగుతున్నాయి. బాపనయ్యా ఇప్పుడు దక్కాలి ఎక్సిలేటరు. ఏ బహుమతి అయితే ఏదో ఒకటి ఉంటది బాపనయ్యా, దర్జన గ్యారంటీ. సమయం మీకు 3 నిమిషాలు ఉన్నది. ఏం బా వర్ధారెడ్డి నువ్వు వద్దా? ఓకే, వర్ధారెడ్డి కూడా క్యాన్సిలే. చింతకుంటాళ్ళు ఉన్నారా? దూదెక్కుల పవన్ గారు.
కుర్ర సార్ వెనుకో.
16 రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికైతే 11వ స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ప్రస్తుతానికైతే పంతులు 11వ స్థానంలో కొనసాగుతున్నారు. అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 100 చాలా దూరం ఉంది పా పంతులు, 192.4 లాగాల పా.
చాలా కొట్టాగరి కొడితే ఇంకా బయట పోతుంది. ఇంకా డ్రాపా? 19 ఉన్నారా? ప్రైజ్ ఉంటుంది. ఎంత గుడి కట్టుకోకుండా. 15 డ్రాపు, 16, 17 పుచ్చకాయల వాళ్ళకి కూడా డ్రాప్ చెప్తున్నారు. శ్రీ సొప్సావళి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత. వారికి ఇంకా 20 సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకున్నారు. జత లాగిన దూరము 3400 అడుగులు. 3400 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 11వ స్థానంలో కొనసాగుతున్నాయి.